వీరమల్లు వచ్చేస్తున్నాడు. ఈ నెల 24న థియేటర్లో సందడి చేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే వీరమల్లుకి welcome చెప్తూ టికెట్ రేట్లు పెంచేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం.
అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు వచ్చే వారం గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కు రెడీ అవుతుంది. లేటెస్ట్ గా ఈ సినిమాకు సంబంధించిన టికెట్ రేట్లు పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హరిహర వీరమల్లు చిత్ర టికెట్ ధరలు సింగిల్ స్క్రీన్ లో లోయర్ క్లాస్ కు 100 రూపాయలు, అప్పర్ క్లాస్ కు 150, అలాగే మల్టీప్లెక్స్ కు 200 రూపాయలు పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతించింది. ఈ లెక్కన ఏపీలో single screen upper balcony ticket ధర 297, మల్టీప్లెక్స్ టికెట్ ధర 377గా ఉండనుంది. ఈ టికెట్ రేట్ల పెంపు 10 రోజుల వరకు ఉంటుందని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాదు, ఈ నెల 23న ప్రీమియర్ షోకి కూడా ప్రభుత్వం ఓకే చెప్పింది. దీంతో ప్రీమియర్ షో టికెట్ ధర 600 రూపాయలుగా నిర్ణయించారు. వీరమల్లు టికెట్ రేట్ల పెంపుపై చిత్ర యూనిట్ హర్షం వ్యక్తం చేస్తుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
రేట్ల పెంపుతో తమ సినిమాకు కలిసొస్తుందని నిర్మాతలు భావిస్తున్నారు. పెంచిన రేట్లతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లు సాధిస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటు తెలంగాణలో కూడా టికెట్ ధరలను పెంచాలని కోరుతూ ప్రభుత్వాన్ని నిర్మాత కోరారు. తెలంగాణలో కూడా టికెట్ ధరల పెంపునకు అనుమతి లభించే అవకాశాలు ఉన్నాయి.